అందరికీ నమస్కారం. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తేనే నేను అసెంబ్లీకి వస్తా. అసెంబ్లీలో ముఖ్యమంత్రికి ఎంతైతే సమయం కేటాయిస్తారో మాట్లాడేదానికి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ప్రతిపక్ష హోదాలో నాకు కూడా అంతే సమయం కేటాయిస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, లేకుంటే నేను అసెంబ్లీకి రాను. నేను తాడేపల్లి ఇంట్లో కూర్చొని పత్రికా సమావేశం పెట్టి మీడియా ద్వారా నేను ప్రశ్నలు వేస్తా, ఆ ప్రశ్నలకి కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో కూర్చొని సమాధానం చెప్తే చాలు. నేను ప్రశ్నలు వేయడానికి అసెంబ్లీకే పోవాలా ఏంటి? నలుగురు మీడియా వాళ్ళని పిలుచుకొని ఇంట్లో కూర్చొని మీడియా సమావేశం పెడితే చాలు, నేను అడగాల్సిన ప్రశ్న ప్రజల్లోకి వెళ్ళొద్ది. గతంలో ఈ మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు. అది కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక శాసనసభ్యుడు, పులివెందుల నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేగా అసెంబ్లీకి రావాల్సిన బాధ్యత మీకు ఉంది. ఈరోజు మీకు ప్రతిపక్ష స్థానం కల్పించే దానికి ఆ హక్కు ఈరోజు ప్రభుత్వానికి లేదు, అది ప్రజలు మీకు కేటాయించలేదు, అది రాజ్యాంగంలో కూడా లేదు. కాబట్టి మీరు ప్రతిపక్ష నాయకుడిగా అనర్హులు, ఒక ఎమ్మెల్యేగానే మీరు అర్హులు. ఒక ఎమ్మెల్యేగా మీరు అసెంబ్లీకి రావచ్చు, మీ నియోజకవర్గ సమస్యలు ప్రశ్నించుకోవచ్చు, ప్రజల తరపున మీరు ప్రశ్నించవచ్చు, మీకు ఏదైతే సమయం కేటాయిస్తారో ఆ సమయం ప్రకారం మీరు మాట్లాడొచ్చు అని చెప్పేసి గతంలో స్పీకర్లు గారు చెప్పడం జరిగింది, అందరూ మాట్లాడడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా, లేకుంటే నేను రాను అని చెప్పాడు. కానీ ఈరోజు బిగ్ ట్విస్ట్ ఏంటంటే, ఈ నెల 24వ తారీఖు రేపు సోమవారం జరగనున్న అసెంబ్లీ సమావేశాలు, ప్రారంభమవనున్న అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరవనున్నారు. ఎస్, ఇది నిజమే. ఈ నెల 24వ తారీఖు జరగనున్న బడ్జెట్ సమావేశాలకి, అసెంబ్లీ సెషన్స్కి గవర్నర్ గారి ప్రసంగానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన 11 మంది టీం తోటి కలిసి అసెంబ్లీకి వస్తాడు ఆయన. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్ష స్థానం ఇవ్వట్లే, ప్రతిపక్ష హోదా కల్పించట్లేదు, లేకుంటే ముఖ్యమంత్రి గారితో ఈక్వలంగా ఆయనకు ఆ సమయం కేటాయించట్లేదు మాట్లాడేదానికి. యాజ్ ఎమ్మెల్యేగా ఎంతైతే ఇస్తారో అదే ఇస్తామన్నారు. కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అని మొండిపట్టి పట్టు కూర్చున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఆ మాటను పక్కకు పెట్టి అసెంబ్లీకి ఎందుకు వస్తున్నాయా అంటే, మొన్న మనం చూసాం, స్పీకర్ గారైన అయ్యన్న పాత్రుడు గారు ఢిల్లీలో స్పీకర్ల సమావేశానికి వెళ్ళినప్పుడు అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు అక్కడ ఒక మీడియాతో మాట్లాడుతున్నప్పుడు, రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంది, ఏ శాసనసభ్యుడైనా సరే 60 పని దినాలు అసెంబ్లీకి వరుసగా రాకపోతే అతని మీద అనర్హత వేటు వెయ్యొచ్చు. ఈ మాట జగన్మోహన్ రెడ్డి గుర్తొచ్చింది. జగన్మోహన్ రెడ్డి తోటి మిగతా గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరబెట్టుకున్నారాయా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు అసెంబ్లీకి పోకపోతే పోకపోయారు, మమ్మల్ని కూడా పోనివ్వకుండా చేస్తున్నారు, ప్రజలు మా ముఖం మీద కాండ్రించి ఉమ్ముతున్నారు, మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని గెలిపించుకున్న మా నియోజకవర్గాల్లో మిమ్మల్ని గెలిపించి తప్పు చేశామని మమ్మల్ని తిడుతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి, మీరు గతంలో అసెంబ్లీకి వెళ్ళారు, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు, మేము కూడా అసెంబ్లీకి ఒకసారి కూడా వెళ్ళాలి కదా. ఈరోజు అనర్హత వేటు వేస్తే శాంతం పరువు పోతుంది కాబట్టి అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి దగ్గర మొరబెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా భయం ఉంది. ఇప్పటికే ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వలేదు, ఇప్పటికే ప్రతిపక్ష నాయకుడిగా నన్ను గౌరవించట్లేదు, నాకు గుర్తింపు ఇవ్వట్లేదు, కనీసం రోడ్డు మీదకి పోతే నన్ను ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఎవడు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు అసెంబ్లీకి కూడా పోకపోతే నా మీద అనర్హత వేటు ఎక్కడ వేస్తారో, వీళ్ళు అనర్హత వేటు వేస్తే ఆ శాసనసభ్యుడి పదవి కూడా ఉంటుందో ఉండదో అన్న భయంతో ఈ నెల 24వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళనున్నారు. గవర్నర్ ప్రసంగానికి వెళ్తారంట. బట్ ఇందులో ఏంటంటే మనకున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఒక్కరోజు అసెంబ్లీకి వెళ్తాడు. వెళ్ళి అసెంబ్లీ రిజిస్టర్లో, అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టేసి గవర్నర్ ప్రసంగం విని కాసేపు గందరగోళం చేయాలని. ఎందుకు? ప్రజల కోసం కాదండి గందరగోళం, ప్రజల సమస్యల కోసం లేకుంటే రాష్ట్రంలో ఉన్న సమస్యల కోసం కాదు ఆయన చేసే గందరగోళం. నాకు ప్రతిపక్ష స్థానం కల్పించట్లేదు chandrababu naidu ప్రభుత్వం, నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించట్లేదు chandrababu naidu ప్రభుత్వం, కనీసం నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు chandrababu naidu ప్రభుత్వం. ఒక ముఖ్యమంత్రి ఎంతసేపు అయితే మాట్లాడతాడో ఒక ప్రతిపక్ష నాయకుడు కూడా అదే సమయం కేటాయించాలి. అది కేటాయించకపోతే అసెంబ్లీలో ఎందుకు కూర్చోవాలి? మొన్న నేను మిర్చి ఆడకపోతే కనీసం నాకు పోలీస్ భద్రత ఇవ్వలేదు, ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల్సిన బందోబస్తు కూడా నాకు ఇవ్వలేదు, కాబట్టి నన్ను ప్రతిపక్ష నాయకుడిగా గుర్తిస్తారా గుర్తించరా? ఈ విషయాల మీద గందరగోళం సృష్టించడానికే రేపు 24వ తారీఖు జగన్ అసెంబ్లీకి వెళ్తున్నాడు. మొదటి కారణం ఏంటంటే ఎక్కడ అనర్హత వేటు పడుద్దో అని ఒక భయం. అంటే అయ్యన్న పాత్రుడు గారు జగన్మోహన్ రెడ్డిని భయం చూపించారు, భయం పెట్టేశారు. జగన్ నువ్వు రాకపోతే నాకు పోయేదేమీ లేదు, ఆ ఉన్న పదవి కూడా పోతుంది నీకే, కాబట్టి అది మదిలో పుట్టుకొని నువ్వు అసెంబ్లీకి వస్తే నీకే మంచిది, రాకపోతే అది నీ కర్మ అన్నట్లుగా ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. కాబట్టి అయ్యన్న పాత్రుడు గారి మాటలకి కొంచెం జగన్ ఎక్కడో జంకాడు. లేనిపోతే అనర్హత వేటు పెడితే నాకు ఎందుకు ఈ బాధ, నా పక్కన నుండి 10 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళిపోయారు అనుకో, సొంటిగా ఒంటి కొమ్ముగల్లా మిగిలిపోతానేమో అని భయం. ఆ భయంతో జగన్ అసెంబ్లీకి వెళ్తున్నాడు. కాబట్టి ఏం జరుగుతుందో మనం కూడా చూద్దాం. 24వ తారీఖున జగన్ అసెంబ్లీకి వెళ్తున్నాడు. అసెంబ్లీలో జగన్ ఏం మాట్లాడున్నాడు, అసెంబ్లీలో జగన్ ఏ విధంగా గందరగోళం చేయనున్నాడు, అసలు అసెంబ్లీలో జగన్ ఏం మాట్లాడబోతున్నాడు, జగన్ మాట్లాడితే ఏ విధంగా ఉంటుందని పులివెందుల ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా చూడటానికి సిద్ధంగా ఉన్నారు. అసలు జగన్ ఏం మాట్లాడబోతున్నాడు, అసెంబ్లీలో జగన్ ఏం చేయబోతున్నాడు, 24వ తారీఖు దాకా వెయిట్ చేద్దాం, చూద్దాం.